ప్రోత్సహించేది, ముప్పై ఏళ్ళ సంది ప్రోత్సహించేది. మరి నా జీవితంలో ఒక మార్పు వచ్చింది. ఈరోజు చాలా సంతోషం. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి కేపీ గారి అభిమానులకు, మీడియా మిత్రులకు, పెద్దలు గంగిరెడ్డి సార్ గారికి, అదేవిధంగా విశాల గారు, వెంకటరామరెడ్డి అన్న గారు, కృష్ణారెడ్డి అన్న గారు, ఇబ్రాహిం గారు, రాజు గారు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా కేపీ అభిమానులు, నాతో కూడుకున్న అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం, ఆనంద పెట్టింది. ఈరోజు తొమ్మిది గంటలకే మంచి ఆనందం శురువైంది. అంటే ఆరోగ్యానికి మంచిది. అంటే కేపీ గారు ఒక కళ, అరవై నాలుగు కళల్లో అన్ని కళలు కలిగిన వ్యక్తి కేపీ గారు శాతం. వాస్తవం అంటే పత్రికా మిత్రులు అందరూ కూడా ఉన్నారు, ఈ ప్రాంతంలో కూడా అందరూ కూడా ఉన్నారు. కొందరికి లోపట కళ ఉన్నా అది వెలికి తీసి బయట పెట్టలేరు. కొందరు కొందరు ధైర్యంగా ఆ కళను అందరినీ నచ్చే విధంగా, అందరికి సంతోష పెట్టే విధంగా కూడా మరి ఇలా పాటలో చూడ, నిజంగా చెప్పాలంటే మా సత్యం చెప్పినట్టు నిత్య జీవితంలో యువత అంతా కొద్దిగా కొన్ని కొన్ని చెడు మార్గంలో నడుస్తూ ప్రేమకు లోనై ఏదన్నా అది భేదాభిప్రాయాలు వస్తే బెడిసిపోయి ఆత్మహత్యలు అటువంటి సంఘటనలు జరుగుతాయి. అది పిరికి వాళ్ళు చేసే సంఘటనలు. జీవితం అనేది ఒక పోరాటం. జీవితంలో అందరితో పోరాడాలి, అన్ని విషయాలలో పోరాడాలి. ఇప్పుడు ప్రేమలో కూడా పోరాడితే తప్పులేదు. విఫలం అవుతుంటారు కొన్ని సందర్భంగా. విఫలమైన కూడా దానికి ఏదో నిరాశపడి ఆత్మహత్యలు చేసుకోవడం అన్నీ కూడా అట్లాంటి జరగద్దు. కాబట్టి ఇన్స్పైర్ ఇప్పుడు ఒక పిచ్చోడు లాగా ఉండి ఒక పిచ్చోడే ఆ పాటలో చాలా మంచి ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఇంకా కూడా మన ప్రాంతం బిడ్డ కేపీ గారు కాబట్టి కేపీ గారు కూడా మరి వారు ఎప్పుడు నిత్యం రాజకీయ నాయకుని కంటే వాస్తవాన్ని కూడా ఏదో మెప్పుకుంటున్నాను కాదు, రాజకీయ నాయకుని కంటే కూడా మన ప్రాంతంలో జరుగుతున్న చిన్న చిన్న ఇబ్బందులు కానీ కష్టాలు కానీ చిన్న కార్యకర్త చిన్న కార్యకర్తను కూడా ప్రోత్సహిస్తాడు, పెద్ద లీడర్ని కూడా అంతే ప్రోత్సహిస్తాడు, చిన్న చిన్న మా సామాన్యుని కూడా అంతే ప్రోత్సహిస్తూ ఉంటాడు. కాబట్టి అది మంచి కళ, అందరూ సంతోషపడతారు. వారు వారు ఒక వాళ్ళు పెట్టే ఏదైనా కూడా వాట్సాప్లో వచ్చే వార్తలు చాలా మంచిగా ఉంటాయి. కొందరు ఏమనుకుంటా ఉంటారంటే వేరే వేరే ఖాజాపాషా గారు ఇట్లా అట్లా అని అంటారు. కాదు, ఖాజాపాషాకున్న కళ ఏంటంటే అందరిని ప్రోత్సహించుంటే ఎవరు ఎవరి యొక్క జీవితంలో ఏం మార్పులు చెందుతాయో తెలియదు. ఇప్పుడు నన్ను కూడా ప్రోత్సహించేది, ముప్పై ఏళ్ళ సంది ప్రోత్సహించేది. మరి నా జీవితంలో ఒక ప్రోత్సహించేది, ముప్పై ఏళ్ళ సంది ప్రోత్సహించేది. మరి నా జీవితంలో ఒక మార్పు వచ్చింది.
ముప్పై ఏళ్ళ సంది ప్రోత్సహించారు. మరి నా జీవితంలో ఒక మార్పు వచ్చింది. అంటే ఇప్పుడు వారి ముందర ఒక ఎమ్మెల్యేగా అంటే ఏం ఏం ఆశించకుండా చేయకుండా ప్రోత్సహించడం. పెద్దలు గంగిరేష్ సార్ కూడా చిన్న అప్పుడు శిష్యునిగా ఉన్నప్పుడు ఆరో తరగతి ఏడో తరగతి ఉన్నప్పుడు స్టెప్పులు వేరు, హీరో స్టెప్పులు వేరు. ఏదేమైనా పత్రికా సోదరులు కానీ ఖాజా పాషా గారు కానీ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరం కూడా నూతన సంవత్సరం మనం ఒక మంచి మార్గంలో నడవాలి, మంచి చేయాలి, చెడు చేయొద్దు. మనం అందరం కూడా మన మన యొక్క కళను కూడా బయట పెట్టుకుంటే ఇటువంటి సందర్భంలో అందరిని సంతోషం పెట్టింది. కాబట్టి ఇంకా వారు ఖాజా పాషా గారు ఇంకా ఏమైనా కానీ సమాజానికి ఒక మేలుకొల్పు, సమాజానికి చైతన్యవంతం చేసడానికి ఇటువంటి పాటలు, ఇటువంటి ఆటలు. కాబట్టి ఇంకా మనం అందరం వారిని ప్రోత్సహిద్దాం. పత్రికా మిత్రులందరూ కూడా ఇంకా ప్రోత్సహించండి. అది మీ మీ యొక్క వృత్తి కాబట్టి అందులో ఒక కళాకారుడు ఇట్లా ఉన్నాడంటే కూడా చాలా సంతోషం. కాబట్టి దాన్ని ముందు ముందుకు ఇంకా తీసుకుపోదాం. ఏదైనా సహాయ సహకారాలంటే కూడా తప్పకుండా చేద్దామని కోరుకుంటూ, ఏదేమైనా నూతన సంవత్సరం అంతా ప్రతి ఒక్కరికి కలిసి రావాలి, మంచి జరగాలి, చెడు జరగొద్దు. ఎక్కడైనా చెడు జరుగుతుంటే కూడా మనం అందరం కూడా ప్రశాంతమైన హృదయంతో, ఒక నిర్మలమైన హృదయంతో ఈ మన ప్రాంతానికి అందరినీ, ప్రజలందరినీ సుఖ సంతోషాలు ఉంచడానికి మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.